Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. రండి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. యిర్మీయా ప్రవచన గ్రంథం నలభైవ అధ్యాయం నాలుగో వాక్యాన్ని చదువుకుందాం. నేను నిన్ను భద్రముగా కాపాడేదను. నా దేవుని మాటలు ఆలకిస్తున్న దేవుని పిల్లలారా, ఈ మాట రాజదేహ సంరక్షకుల అధిపతి అయినటువంటి నెబుజరదాను అనేటువంటి వ్యక్తి యిర్మీయాను కాపాడుతానని చెప్పి తెలియచేస్తూ ధైర్యపరుస్తున్న ఈ మాటను మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు, నీవు భద్రత పొందుకోవాలంటే మొదట నీ హృదయాన్ని భద్రం చేసుకోవాలి. నా దేవుని మాటలు ఆలకిస్తున్న ప్రియ దేవుని పిల్లలారా, వాక్యం చెబుతుంది, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది అని వాక్యం చెబుతుంది. ఈరోజు నీ నీవు భద్రత పొందాలంటే, నీ కుటుంబము భద్రత పొందాలంటే, నీ బంధువులు భద్రత పొందాలంటే ప్రప్రదంగా నీ హృదయాన్ని భద్రం చేసుకోవాలి. అందుకే సామెతల గ్రంథకర్త అంటాడు, నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యములో, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రము చేసుకొనుము. నా దేవుని మాటలు ఆలకిస్తున్న ప్రియ దేవుని పిల్లలారా, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరుతూ ఉన్నాయి. అయితే అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును నువ్వు భద్రం చేసుకోవాలి, నీ హృదయాన్ని నువ్వు కాపాడుకోవాలని చెప్పి ఈ సామెతల గ్రంథకర్త మనతో చెబుతూ ఉన్నాడు. ఇంకా మనము ఆలోచన చేస్తే సామెతల పుస్తకం ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యంలో చక్కటి మాట, దేవుని దాసులుగా ఆ ఆ మాట మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, నా కుమారుడా, నీవు విని జ్ఞానము తెచ్చుకొనుము, నీ హృదయమును యథార్థమైన త్రోవల యందు చక్కగా నడిపించుము. చాలా శ్రేష్టమైన మాట ఈ మాటను మనం చూస్తూ ఉన్నప్పుడు, నా కుమారుడా, నీవు విని జ్ఞానము తెచ్చుకొనుము, నీ హృదయంలో యథార్థవంతుల త్రోవల యందు నువ్వు నడుచుకోవాలంటే, చక్కగా నువ్వు నడిపించబడాలి అంటే దేవుని మాటకు నువ్వు లోబడాలి. హృదయంలో కల్మషాన్ని తొలగించుకోవాలి. హృదయంలో ఉన్నటువంటి ఈ పాపపు స్వభావాన్ని తీసుకుని వేసుకోవాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యం నీతో ఈరోజు చాలా సూటిగా మాట్లాడుతుంది. ఇంకా మనం చూస్తే మత్తయి శుభవర్తమానం పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యములో దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్య గమనములు, దొంగతనములు, ఇంకా చూస్తే అబద్ధ సాక్ష్యాలు, దేవదూషణలు హృదయములో నుండి వచ్చును. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయంటే ప్రప్రదంగా నీ హృదయాన్ని నువ్వు కాపాడుకోకపోతే దురాలోచనలు వస్తాయి, నరహత్యలు వస్తాయి, వ్యభిచారములు వస్తాయి, వేశ్యతో తిరిగేటువంటి ఆ అలవాట్లు నీకు నీకు అంటుకుంటాయి. ఇంకా ఆలోచన చేస్తే దొంగతనాలు, అబద్ధ సాక్ష్యాలు, దేవదూషణలు హృదయములో నుండి వస్తాయి అని చెప్పి ఈ గ్రంథకర్త మనతో తెలియపరుస్తున్నాడు. నా దేవుని మాటలు ఆలకిస్తున్నటువంటి ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు చాలా జాగ్రత్తగా ఈ మాటను ఆలకించగలిగితే నీ హృదయాన్ని నువ్వు భద్రం చేసుకోవాలి, నీ హృదయాన్ని నువ్వు కాచుకోవాలి. హృదయము అన్నిటికంటే ఘోరమైనటువంటి వ్యాధి కలిగింది. ఈ హృదయాన్ని నువ్వు ఎంత భద్రం చేసుకుంటావో, ఎంత క్షేమంగా ఉంచుకుంటావో అంత ఆశీర్వాదాన్ని నీవు పొందుతావు అని చెప్పి దేవుని యొక్క వాక్యం ఈరోజు నీతో మాట్లాడుతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, దేవుని మాట వినినటువంటి ఏమండి విననటువంటి బబులోనులో ఉన్నటువంటి ఆ ప్రజలు ఆ ప్రజలు అపజయాన్ని చూశారు. దేవుని మాట వెనుక అపజయాన్ని వారు కొని తెచ్చుకున్నారు. ఆ దేవుని మాటలు ఆలకిస్తున్నటువంటి దేవుని పిల్లారా, ఈరోజు మరి ఆ యిర్మీయా ద్వారా మనం తెలుసుకుంటున్నటువంటి సత్యం ఏంటంటే, దేవుని మాట విన్నాడు కనుక బబులోను ప్రజల ద్వారా దేవుడు భద్రతను, కాపుదలను మరి యిర్మీయాకు ఇచ్చినట్లుగా మనం చూడగలుగుతాం. ఈరోజు నీవు కూడా యిర్మీయా వలె కష్టాలైనా, బాధలైనా, నిందలైనా, అవమానాలైనా, లేకపోతే రకరకాలైనటువంటి నీ మీద పడుతున్న నేరోపరలైనప్పటికీ కూడా దేవుడు చెప్తున్నాడు, దానికి కలిగినటువంటి బహుమానాన్ని నా దేవుడు నీకు ఇస్తాడు. వారికి ఇచ్చినటువంటి, యిర్మీయాకి ఇచ్చినటువంటి భద్రతను నీకు ఇస్తాడు. దేవుని మాట విన్నాడు కనుక, దేవునితో ఏమండి తన సహవాసాన్ని పెంచుకున్నాడు కనుక, దేవుడు ఎవరైతే మరి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆ ప్రజల మధ్యలో నుండి దేవుడు తీసుకుని వచ్చి దేవుడే బబులోనీయుల ద్వారానే మంచి కాపుదలనిచ్చాడు, భద్రతనిచ్చాడు. ఈరోజు ఈ మాటలు ఆలకిస్తున్నటువంటి దైవ జనాంగమా, నీవు కూడా దేవుని యొక్క సంరక్షణలో ఉండగలిగితే, దేవుని యొక్క కాపుదలలో ఉండగలిగితే నీకు భద్రతనిస్తాడు, నీ కుటుంబం క్షేమమిస్తాడు. దేవుని యొక్క ఉన్నతమైన ఆలోచనలు నీ కుటుంబంలో దేవుడు ఇవ్వడానికి సర్వసమర్థుడు. నా మాటలు ఆలకిస్తున్నటువంటి ప్రియులారా, నీవు నీ కుటుంబంలో క్షేమాభివృద్ధిని పొందాలంటే ఆయన వైపు చూడు, ఆయన దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప నా దేవుడు మీకు అందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. మా పరమ తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినం మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఎత్తబడిన ప్రతి వాక్కు మా బిడ్డల హృదయాల్లో నీరు కట్టి ఫలింపు చేయండి.
క్షమాభివృద్ధిని కలుగు చేసి రాబోతున్న దినాల్లో అయ్యా మీరు మాకు భద్రతనిచ్చి క్షేమమిచ్చి నడిపించమని యేసు క్రీస్తు ప్రశస్త నామన అడిగి వేడుకుంటూ పొంది ఉన్న మా పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.